నమస్తే.
ఎట్లా ఉంది ప్రచారం? దాదాపు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, ఇంకో వన్ వీక్ ఎలక్షన్ ఉంది. ఏమైనా అటు ఇటు అయ్యే అవకాశం ఉందా లేదంటే?
ఇంపాసిబుల్ అండి, అటు ఇటు కాదు. ఎట్లా ఉండడం అనేది ఏం లేదు, గెలుపు మాది ఖచ్చితంగా డిసైడ్ అయిపోయింది గెలుపు అనేది.
బీజేపీ
ఎట్లా ఉందో అడగడం ఏం లేదు, ఇంకా గెలుపు కోసం వెయిట్ చేయడమే మేము. ప్రచారం గట్టిగా అయింది మాది. మా అభ్యర్థి స్ట్రాంగ్ ఉన్నారు, పేరున్న వ్యక్తి. యాక్చువల్గా అసలు మా అభ్యర్థి పేరు చెప్తే గెలిచే వ్యక్తి, పేరు చెప్తే ఓట్లు పడే వ్యక్తి. ఆ మనిషి అయినా ఆ వ్యవహారం అయినా ఈటల రాజేందర్ గారు అంటే బయటికి రావాల్సిన అవసరం లేదు, మేము ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు. మా అభ్యర్థి గెలిచినట్టే. ఇంకా ఎంతో టైం లేదు, షార్ట్ పీరియడ్ ఏముంది, మీరు వెయిట్ చేయొచ్చు. గెలుపు మాదే.
సుగ్నారెడ్డి గారు, నేను ఏమంటున్నా అంటే ఈటల రాజేందర్ ఆల్మోస్ట్ మీరు ప్రచారం చేయకుండా గెలిచినట్టే అని మీరు అంటా ఉన్నారు. మీరు అక్కడ హుజూరాబాద్లో ఓడిపోయింది, ఇదే బీజేపీ నుంచి టికెట్ ఇచ్చారు. అక్కడ ఏమన్నారంటే ఈటల రాజేందర్ హుజూరాబాద్లో చెల్లని రూపాయి, మల్కాజ్గిరికి ఏం సంబంధం అని చెప్పి కామెంట్ చేసారు కదా.
మల్కాజ్గిరికి సంబంధం అనే స్టేట్ మొత్తం స్టేట్ లీడర్ ఆయన. హుజూరాబాదు, మల్కాజ్గిరి ఇంకొకటి ఇంకొకటి చెప్పకాకండి, రాష్ట్రం లీడర్ ఆయన, ఒక తెలంగాణ ఉద్యమకారుడు ఆయన. అక్కడ ఇక్కడ ఆ రూపాయి ఈ రూపాయి అనకండి మీరు, అట్లా అనడానికి వీలు లేదు, మేము ఒప్పుకోము.
మరి ఎందుకు ఓడిపోయిండు?
రాష్ట్రం ఎందుకు ఓడిపోయిందంటే అది వేరే సబ్జెక్ట్, అది ఎందుకు ఓడిపోయింది అనేది. సరే, ఒక్కసారి జరిగిన పొరపాటు మళ్ళీ మళ్ళీ జరగదు. ఇప్పుడు మాత్రం Malkajgiri parliament hundred percent Etela Rajender గారే, ఈటల రాజేందర్ గారే గెలుస్తారు, అంతే.
అంతే, వేరే ఆప్షన్ లేదు.
లేదు
అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ నాయకులు ఈ పది సంవత్సరాల్లో మోడీ గారు
కాంగ్రెస్ నాయకుల అబద్ధాలు మీరు అడగండి, మీ సమాధానం చెప్పవాళ్ళు. వాళ్ళ అబద్ధపు ప్రచారం, అబద్ధపు మాటలు, పిచ్చి మాటలు. ఇప్పుడు రాముడు గురించి అయినా సీత గురించి అయినా మీరు ఈనే ఉంటారు.
అవునవును, దయాకర్ అద్దంకి దయాకర్ గురించి
అద్దంకి దయాకర్ గారు మాట్లాడే మాటలు వాళ్ళు ప్రతిసారి జనాల్ని మాయ చేసి గెలవడం కోసం మా మీద ఇట్లా దుష్ప్రచారం చేయడం అనేది వాళ్ళకి మంచి ఆయుధం అయిపోయింది. జనాలను మాయ చేసి ఓట్లు చేయించుకోవడం అనేది, వాళ్ళు పనిచేసి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో పేరు తెచ్చుకొని వాళ్ళ పార్టీ అయినా లీడర్లైనా ఓట్లు వేయించుకునే పరిస్థితి కాదు.
ఏమన్నా ఉంటే అభివృద్ధి మీద మాట్లాడాలి వాస్తవానికి.
అభివృద్ధి మీద మాట్లాడాలి ఏమన్నా ఉంటే. కానీ వాళ్ళు బీజేపీని దుష్ప్రచారం చేసి గెలిచే పర్సన్స్ వాళ్ళు
ఒక రకంగా దేవుళ్ళ మీద కామెంట్లు చేసి అంత పెద్ద సభలో అది రెచ్చగొట్టే విధంగానే కదా అనుకోవచ్చు కదా.
చాలా రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. దుర్మార్గుడు వాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారంటే రాముడు గురించి సీత గురించి మాట్లాడి దిగజారిపోయే మాటలు మాట్లాడి అంత దీనస్థితికి దిగజారిపోయి వాళ్ళు ఇవాళ అబద్ధాలు మాట్లాడి దుష్ప్రచారం చేసి గెలవాల్సిన అవసరం లేదు.
అంటే ఇంకో కామెంట్ కూడా బలంగా చేసిండు ఇదే రేవంత్ రెడ్డి, ఆ మా తెలంగాణకి పదేళ్ళు అయినా కూడా గాడిద గుడ్డే ఇచ్చిండు మోడీ అని చెప్పి అంటా ఉన్నారు. ఇది స్టేట్మెంట్ కూడా చూసే ఉంటారు. ఆ గుడ్డును కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు, రథాలు పెట్టి దింపుతా ఉన్నారు.
చూసినా చూసినా మనకి గత యాభై సంవత్సరాలు ఏం చేసిండ్రు వాళ్ళు? ఇవాళ పది సంవత్సరాలు మోడీ ఏం చేసిండ్రు అని అంటున్నారు. మోడీ చేసిన అభివృద్ధి ఈ వంతెన మేము గంట సేపు నిలబడి చెప్పగలుగుతాం. అభివృద్ధి పథకాలు, అభివృద్ధి వాళ్ళు ఏం చేశారు ఒక్కరు చెప్పమనండి. మమ్మల్ని బ్లేమ్ చేసి, బదనం చేసి, దుష్ప్రచారం చేసి గెలవటం తప్పితే మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి వాళ్ళు చేసిన అభివృద్ధి ఏముంది? అంతకుముందు యాభై సంవత్సరాలు ఏం చేసింది వాళ్ళ పార్టీ? ఇవాళ మీ ఈ వంతున వన్ అవర్ టూ అవర్స్ నిలబడి చెప్పగలుగుతాం లీస్ట్ నేను. ఆయన చెప్పమానండి వచ్చి మరి వాళ్ళ అభివృద్ధి.
ఇన్ని రోజులు సెమీఫైనల్ ఆడినాం, ఇప్పుడు ఫైనల్ ఆడబోతున్నాం. ఇందులో మోడీని ఓడగొడతాం, రాహుల్ గాంధీనే ప్రైమ్ మినిస్టర్ చేస్తామంటారు.
ఆ రాహుల్ గాంధీ ఒక పప్పు.
ఓ
రాహుల్ గాంధీ గెలవడం ఎక్కడ గెలిచిండు, ఎక్కడ ఉంది రాహుల్ గాంధీ? ఇది
అంత మాట అనేసి
హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ పెద్ద పప్పు.
ఊరిని
వంద సార్లు అంటాం, ఒకసారి కాదు.
కాబోయే ప్రైమ్ మినిస్టర్ అంటే ఆయన మీరు అట్లా
ఎక్కడ ప్రైమ్ మినిస్టర్ అండి కాబోయే, మీరు చెప్పుకోవడమే.
అంతే. ఓవరాల్గా మొత్తానికి ఫైనల్గా సెంట్రల్లో నరేంద్ర మోడీ, ఇక్కడ
ఇక్కడ మల్కాజ్గిరి రాజేంద్ర గారు హండ్రెడ్ పర్సెంట్ పద్నాలుగు సీట్లు మాయే.
అంతే
తెలంగాణ స్టేట్లో పద్నాలుగు సీట్లు వస్తాయి.
పద్నాలుగు
హండ్రెడ్ పర్సెంట్ మల్కాజ్గిరిలో రాజేంద్ర గారు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు. మాకుంది, మేము సర్వే చేసుకున్నాము, నాలుగు రోజులే ఉంది మధ్యలో, అంతే గెలుస్తాం.
అంతే. ఒక ఒకవేళ ఓడిపోతే మళ్ళీ మీ దగ్గరకు వస్తాను నేను.
రావాలి, ఓడిపోతే కాదు గెలిస్తే వచ్చి తీసుకోండి. మీరు గెలుస్తాము, మీరు రావాలి, నేను ఛాలెంజ్ అది.
రైట్, thank you.